ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంట్ఖానాలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ దీక్షకు ఎమ్మెల్సీ కోదండరాం దీక్షా శిబిరానికి వచ్చి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ప్రాంతాన్ని రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మద్దతు తెలుపుతున్నాం. నేను కూడా తెలంగాణ జనశక్తి పార్టీ నుంచి, తెలంగాణ ఉద్యమకారుల తరఫు నుంచి మద్దతు తెలుపుతున్నా. నాతో పాటు మా పార్టీ మిత్రులు కూడా అందరు ఇక్కడికి వచ్చిండ్రు. అందరు కూడా గణేష్ గారికి మద్దతు తెలియజేస్తున్నాం. మీరు కూడా ఈ పోరాటాన్ని మధ్యలో వదిలిపెట్టద్దు. అన్న పోరాటం అనుకోకండి, మనందరి పోరాటం ఇది. హైదరాబాద్ నగరంలో ఉన్న మనందరి పోరాటం ఇది. కంటోన్మెంట్ పోరాటం మాత్రమే కాదు, ఈ ప్రాంతంలో మనందరి పోరాటం. కాబట్టి అందరం కలిసి ఈ సమస్య పరిష్కారం కోసం గట్టిగా కొట్లాడదాం. అందుకనే మేము ఇవాళ ఇక్కడి దాకా రావడం జరిగింది. ఇది ముఖ్యమైన సమస్య పరిష్కారం కోసం ఒక ముఖ్యమైన నాయకుడు దీక్ష చేస్తున్నప్పుడు అది ఆయన పంచాయతీ అని వదిలిపెట్టుడు కాదు. అది మనము బాధ్యత కలిగినటువంటి వాళ్ళంగా మనందరం కూడా ఆయన ఈ సమయంలో అండగా నిలబడితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. పోనీలే గణేష్ అన్న సంగతి అని వదిలిపెడితే మళ్ళీ మనం అది ఎట్లయితుంది కాదు కదా. అందరం నిలబడితే అప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి పడుతుంది, తొందరగా ఒక పరిష్కారం చేస్తుంది. ఇది వాళ్ళ కొత్తగా కూడా వస్తలేదు, మన దగ్గర కూడా చాలాసార్లు చర్చ జరిగింది. అప్పుడప్పుడు ఉన్నట్టుండి రోడ్లు బంద్ అయిపోతుంటాయి, మళ్ళా మనం చుట్టూ తిరిగిపోవాల్సి వస్తుంటది, చాలా అవస్థలు పడుతుంటాం. అప్పుడు మేము చాలాసార్లు దాని గురించి చర్చ చేసాం. చర్చ చేసిన తర్వాత సరే, ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం కూడా రోడ్లు తెరిచింది, మంచిదే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనం కూడా రక్షణ ప్రాంతం, సైన్యం ఉన్న కాడ సైన్యానికి రక్షణ కల్పించడం మన ప్రథమ బాధ్యత. ఎవ్వరం కూడా దాన్ని తక్కువ చేసి చూస్తలేము. వాళ్ళ ప్రాంతాలలో వాళ్ళ పద్ధతుల ప్రకారం రక్షణ.